కొంచెం రావాలి, కొంచెం రావాలి, కొంచెం ముందు రావాలి.
ఈరోజు ఈరోజు ప్రశంసగా తరలి వచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ఒక్క నిమిషం. ఈరోజు పరకాల పట్టణంలో మన బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరేయడం కొరకు మరి గత వారం రోజుల నుంచి కూడా ప్రతి ఇంటింటికి రావడం జరిగింది. ఇంటింటికి వచ్చినప్పుడు కూడా అశేషంగా మీరు ఆదరించి వాళ్ళని దీవించి మేము గెలిపిస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. మీరందరూ కూడా ఈరోజు మరి పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈరోజు మరి పెద్ద ఎత్తున తరలి వచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, మరి పరకాలంటే ఏందో మీకు అందరికీ తెలుసు. పన్నెండు సంవత్సరాల క్రితం పరకాల ఏ విధంగా ఉంది, పరకాలలో ఇక్కడ నిలబడ్డ చోట పెద్ద పెద్ద గుంతలు ఉండే, ఈ రోడ్డు పైన పెద్ద పెద్ద గుంతలతోటి దుబ్బతోటి మరి షాపులు కూడా నడపలేని పరిస్థితిలో దుబ్బ బాగా వస్తున్న పరిస్థితిలో ఉండే. మరి పన్నెండు సంవత్సరాల క్రితం మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు తెలంగాణ తెచ్చుకున్న తర్వాత తెలంగాణలో తొలి తెలంగాణలో తొలి ముఖ్యమంత్రిగా మరి ముఖ్యమంత్రిగా చేపట్టిన తర్వాత భారతదేశంలోనే ఎక్కడ లేని విధంగా మరి భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి గారు చేయని రీతిలో తెచ్చుకున్న తెలంగాణను బంగారు తెలంగాణగా చేసుకోవాలంటే మరి ఏం చేయాలని ఆలోచించి మరి భారతదేశంలో ఎవరు చేయని విధంగా సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకొని అనేక రకాల సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అసలు ఈ కార్యక్రమం చేయొచ్చా అనే విధంగా మరి పెద్ద ఎత్తున చేపట్టుకున్నాం. తెలంగాణలో ముందుగా రైతులకు ఏం చేయాలి, పేదవాడికి ఏం చేయాలి, విద్యార్థులకు ఏం చేయాలి, మరి చదువుకునే పిల్లలకి ఏం చేయాలి, మరి పేద వర్గానికి ఏం చేయాలని ఆలోచించి ఆనాడు రెండు వందల రూపాయల పెన్షన్ రెండు వేల రూపాయలు చేసింది వాస్తవం కాదా ఒకసారి ఆలోచించాలి. మన సారు రెండు వేల రూపాయల పెన్షన్ చేస్తే రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్ నాడు మరి ఇప్పటి రేవంత్ రెడ్డి గారు నేను నాలుగు వేలు ఇస్తా అన్నది వాస్తవం కాదా ఒకసారి మనం ఆలోచించాలి. నాలుగు వేలు ఇచ్చిండా అని చెప్పి ఒకసారి నేను అడుగుతా ఉన్నా. మరి కాంగ్రెస్ వాళ్ళు మీ ఇంటికి ఓటేయడానికి వస్తే ఏం చెప్పాలి? ముందుగా నువ్వు అన్న నాలుగు వేల రూపాయలు తీసుకురాబో బిడ్డ, అప్పుడు ఓటేస్తామని చెప్పాలి. అదేవిధంగా మరి నాలుగు వేలు కాదు, మన రెండు నెలలు ఎగ్గొట్టిండు, ఒక నెల రెండు వేలు, ఒక నెల రెండు వేలు, నాలుగు వేలు కేసీఆర్ గారు ఇచ్చే డబ్బులే ఎగ్గొట్టిడు. ముందుగా మా కేసీఆర్ డబ్బులు తీసుకురాబోమని చెప్పి అడగాలి. అదేవిధంగా మన సారు కేసీఆర్ గారు రైతాంగం బాగుపడాలి, రైతులు బాగుపడాలని చెప్పి పంటకు ఐదు వేలు చొప్పున రెండు పంటలకు ఎకరానికి పదివేలు ఇస్తే బ్రహ్మాండంగా పైసలే డబ్బులే కాదు, కాళేశ్వరం నీళ్లు తీసుకొచ్చిండు, కరెంట్ ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చిండు. మరి ఇచ్చిన తర్వాత ఆయిల్ పోయిన తర్వాత రైతులకు ఏం కావాలి అంటే పెట్టుబడి కావాలి. పెట్టుబడి అనేది పంటకు ఐదు వేలు చొప్పున పదివేలు ఇస్తే ఈయన ఏమన్నాడు, నేను పదిహేను వేలు ఇస్తాను అబద్ధం ఆడిండు. పదిహేను వేలు ఇచ్చిండా ఒకసారి ఆలోచించాలి రైతాంగం అంతా కూడా. పదిహేను వేలు కాదు, మన ఏ నాలుగు టర్ములు అంటే ఎకరాల ఇరవై వేలు ఎక్కువచ్చిందా భారత ఎక్కువచ్చిందా లేదా ఒకసారి ఆలోచించమని చెప్పి అడుగుతా ఉన్నా. ఈ రోజు అదే కాదు, ఇవాళ ఇక్కడ ఎమ్మెల్యే అంటాడు ధర్మారెడ్డి ఏం చేసిండు అంటాడు, ఏం చేసిండో ప్రజలను అడిగి తెలుసుకోవాలి. ఆయనకు కళ్ళున్నాయా ఇవి లేవా అని తెలుసుకోవాలి. ఇలా అభివృద్ధి నిలబడ్డ రోడ్ ఎట్లుండే, ఈ సెంట్రల్ లైటింగ్ ఎక్కడి నుంచి వచ్చింది, మరి ఎండాకాలం వస్తే పరకాలం నీళ్లు దొరకపోయింది, ఆ నీళ్లను చలివాగు నుంచి తీసుకురావాలంటే ఎన్నో రకాల తంటాలు పడ్డాం. మరి ఇవాళ కేసీఆర్ గారి పుణ్యమని దేవాదుల నీళ్లు, గోదావరి నీళ్లు మీ ఇంటింటికి నల్లబెట్టి వస్తున్నది వాస్తవమా కాదా ఒకసారి మీరు ఆలోచించమని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఎన్నో సంవత్సరాల కాలం నుంచి పరకాలకు రెవెన్యూ డివిజన్ లేదు, రెవెన్యూ డివిజన్ లేదంటే కేసీఆర్ గారిని బతిలాడుకొని ములుగులో ఉన్న రెవెన్యూ డివిజన్ ను పరకాలకు తీసుకొచ్చిందా లేదా? రెవెన్యూ డివిజన్ తీసుకొచ్చిందే కాదు, రెవెన్యూ డివిజన్ తీసుకొచ్చిందే కాదు, ఫస్ట్ క్లాస్ భవనం కట్టుకున్నామా లేదా ఒకసారి ఆలోచించాలి. ఎంఆర్ఓ ఆఫీస్ కూలిపోయే రీతిలో ఉంటే దాన్ని కొత్త బిల్డింగ్ కట్టుకున్నామా లేదా చూడాలి, ఒక్కసారి ఆలోచించాలి. ఈ రోజు నేను మన హాస్పిటల్ పోతే, గవర్నమెంట్ హాస్పిటల్ పోతే ఒకటే బెడ్ మీద ఇద్దరిద్దరు పడుకోబెట్టిండు. ఒకటే బెడ్ మీద ఇద్దరు ఇద్దరు పడుకోబెట్టడం కాదు, డెలివరీ అయిన అమ్మాయిలను ఇద్దరు ఒకటే బెడ్ మీద పడితే పడుకోబెడితే డాక్టర్ని అడిగినా ఇదేం పెద్ద తయారు రెండు ఒకటే బెడ్ మీద ఇద్దరంటే మేమేం చేయాలి సార్, మంచాలు ఇవ్వన్నాడు. నేను అప్పటికప్పుడే కేసీఆర్ గారి దగ్గరికి హైదరాబాద్కి వెళ్ళి బతిలాడుకొని ఒక్కరోజు కాదు నాలుగైదు రోజులు సార్ దగ్గర కూర్చొని బతిలాడుకొని దండం పెట్టుకొని వంద పడకల ఆసుపత్రి తీసుకొచ్చింది వాస్తవా కాదా ఒకసారి ఆలోచించాలి. వంద పడకల ఆసుపత్రి తీసుకురావనే కాదు, కట్టుకున్నాం, గోడలు అయినాయి, ప్లాస్టింగ్ అయినాయి, ఒక బండేసింది ఆయనకు మనము. మరి ఈ రోజు ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మార్చి ఇప్పుడు ఎమ్మెల్యే ఏమంటాడు, వంద పడకలు నేనే తీసుకొచ్చింది అంటాడు. సిగ్గు శరం కనుక ఉంటే ఈ అంబేద్కర్ గారికి వస్తే వంద పడకల ఆసుపత్రి నేనే తీసుకొచ్చిందని చెప్పాలి. కలర్ వేస్తాడు, శిలాఫలకం పెడతాడు, మా రోడ్లకు కలర్ వేస్తాడు, శిలాఫలకం పెడతాడు, నేనే శాంక్షన్ అంటాడు. నేను ఓడిపోయిన తర్వాత ఇంకా నాలుగు కోట్ల అరవై లక్షల రూపాయలు ఉంటే వాటిని మొత్తం మార్చిండు, ఇక్కడి నుంచి తీసుకొచ్చి అక్కడ పెట్టిండు, అక్కడ తీసుకొచ్చి ఇక్కడ పెట్టిండు, ఇవి నేనే శాంక్షన్ చేసి. నేను రేవూరి ప్రకాష్ రెడ్డి గారిని అడుగుతానా, నీకు చెక్కు శరం ఉంటే ఒక్క రూపాయిని ప్రభుత్వం తీసుకు తీసుకొచ్చినని రేపు అంబేద్కర్ సభలో చెప్పాలి. నేను ఇచ్చిన నిధులతోటే నువ్వు రోడ్లు వేస్తా ఉన్నావు, నేను ఇచ్చిన నిధులతోటే శిలాఫలకాలు పెట్టుకుంటారు. ఇలా ఏమవుతుందంటే మన దానికి కలరేస్తాడు, శిలాఫలకం పెడతాడు. ఇవన్నీ ఒక్కటే కాదు, ఇలా కళ్యాణ లక్ష్మి అనే పథకం ఉండే లక్ష నూట పదహారు రూపాయలు సార్ ఇస్తే నేను తులం బంగారం ఇస్తాను. ఎవరికన్నా తులం బంగారం ఇచ్చినా ఒకసారి ఆలోచించుకోవాలి. తులం బంగారం కాదు, ఈ సంగతి కూడా ఇయ్యలే, నువ్వు ఇయ్యలేవు కూడా. ఆ రోజు యాభై నాలుగు వేల తులం ఉండే, ఇవాళ లక్ష అరవై వేల తులం అయింది. ఎంత ఇస్తావో చెప్పాలి బిడ్డలు అని చెప్పి అడుగుతా ఉన్నా. ఈ రోజు పరకాల ప్రజలు అడుగుతా ఉన్నా, ఓటు అడగడానికి వస్తే కాంగ్రెస్ నాయకులు చెప్పాలి. ఏమనంటే మేము అధికారంలో ఉన్నాం, మేము మా ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం, మేము అధికారంలో ఉన్నాం, ఏదో చేస్తామని చెప్తా ఉన్నారు. మరి ఏం చేసిలో ఒకసారి ఆలోచించుకోమని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఇది ఒక్కటే కాదు, ఇవాళ అనేక రకాల సమస్యలతో ఉన్నారు ప్రజలు. రెండు సంవత్సరాల కాలం నుంచి రేవంత్ రెడ్డి గారు ఒక మాట మాట్లాడతారు, ప్రకాష్ రెడ్డి గారు ఒక మాట మాట్లాడతారు, మధ్య మధ్య మాట్లాడతారు. నేను అడుగుతున్నా, ధర్మారెడ్డి ఒక బచ్చగాడు అంటాడు, నేనంటా ఇప్పుడు లుచ్చగాని అంటా. నేను ఇప్పుడు అరే బచ్చగాడు కాదా, నువ్వు లుచ్చగాని అంట. ఇంకా నువ్వు ఈ విధంగా తిప్పుకున్నావు అంటే ఇక్కడికి రావాలి, నువ్వు చేసిన పనులు పట్టుకురావాలి. పది సంవత్సరాలు కేసీఆర్ గారి పరిపాలనలో చక్కటి పరిపాలనను పరకాలకు అందించిన నా శక్తి వంచన మేరకు కేటీఆర్ గారిని కానీ కేసీఆర్ గారు కానీ అడిగి లొల్లి పెట్టుకొని నిధులు తీసుకొస్తే బచ్చగాడు ఏంది? దాపోదప్ప నియోజకవర్గంలో ఇప్పటికి చెప్తున్నా, ఎన్ని గ్రామాలు ఉన్నాయో చెప్పగలుగుతావా? ఎన్ని తండాలు ఉన్నాయో చెప్పగలుగుతావా? పరకాల ఎన్ని గల్లీలు తిరుగుతావో చెప్పగలుగుతావా? నీకు తెలియదు, నువ్వు బచ్చగానివో ముసలోడివో నువ్వే ఆలోచించుకోవాలి. ఈ రోజు బ్రహ్మాండంగా మేము చేసుకున్నాం. నేను పరకాల ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, వాస్తవంగా మన కేటీఆర్ గారే మాట్లాడతారు, ఇంకా చాలా విషయాలు మాట్లాడాల్సి ఉన్నది. నేను ఇక మీ అందరికి ఒకటే విజ్ఞప్తి, పరకాలలో బూత్లో పోయినాక ఎక్కడ కారు కనపడితే అక్కడనే మీరు ఓటేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారికి బుద్ధి రావాలన్నా, ప్రకాష్ రెడ్డి గారికి బుద్ధి రావాలన్నా, రావాల్సిన నిధులు తీసుకురావాలన్నా మీరు ఓటేయక తప్పదని చెప్పి ఈ సందర్భంగా ఆలోచి ఆలోచించుకోమని చెప్తున్నా. డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చాం, బిల్డింగ్ కట్టుకున్నాం, జూనియర్ కాలేజ్ కట్టించిన, మరి ఇంటిగ్రేటెడ్ మార్కెట్ తీసుకొస్తే పెద్ద ఎత్తున కట్టుకుంటా ఉంటే దాని అట ఏదో చేస్తారట. మార్కెట్ వైకుంఠ ధామం కట్టుకున్నాం, అనేక రకాలు చేసుకుని యునాని హాస్పిటల్ పెట్టుకున్నాం, పట్టణ పట్టణ దవాఖానాలు పెట్టుకున్నాం, ఎన్నో రకాల అభివృద్ధి చేస్తే ఈరోజు వాళ్ళు ఏదైనా మాయమాట చెప్పడం, మసిపూయడం, బ్యానర్లు పెట్టడం తప్ప ఇంకోటి లేదు. ఆ రోజు చాలా మంది ఇరవై మూడో తారీఖు నాడు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీలకు అనేక మంది మోసపోవడం జరిగింది. నేను ఒకటే విజ్ఞప్తి, ఈ రోజు మోసపోవడం కాదు, ఈ రోజు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉన్నది. పెద్దలు గౌరవనీయులు మరి కేటీఆర్ గారు మాట్లాడతారు, చాలా వివరంగా మాట్లాడతారు.
జై తెలంగాణ, జై తెలంగాణ. ఒక్కసారి ఎండ కొడుతుంది నాకు కూడా, ఎండ కొడుతుంది మీకు నాకు. ఆగ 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 ఆగ. ఇంకా ఓడగొడితే ధర్మారెడ్డి సీఎం అని లొల్లి పెట్టబడుతుంది చూసినావా? ధర్మారెడ్డిని ఓడగొడుతుంది, సీఎం అని లొల్లి పెట్టబడుతుంది. ఆడికెళ్ళి అవుతుంది ఎమ్మెల్యే గెలిస్తేనే కదా సీఎం అయ్యేది. అందుకే జర ఆగబట్టుకో, ఆగబట్టుకో, రెండు నిమిషాలు ఆగబట్టుకో, ఆగబట్టుకో. ఒక్క ఒకసారి నాకు తెలిసి మీకన్నా కొడతాను నాకన్నా కొడతాను, కానీ గట్టిగా ఒక్కసారి జై తెలంగాణ. కారు గుర్తుకే. వెనుక ఉన్న చెల్లెలు మా వాళ్ళు కాదా? కారు గుర్తుకే. అందరికీ నమస్కారం. గౌరవనీయులు చల్లా ధర్మారెడ్డి గారు, పరకాల మాజీ శాసనసభ్యులు, మీ అందరి అభిమాన నాయకుడు. గౌరవనీయులు గండ్ర వెంకటరమణారెడ్డి గారు, మన భూపాలపల్లి మాజీ శాసనసభ్యులు. గౌరవనీయులు హన్మకొండ మాజీ శాసనసభ్యులు వినయ్ భాస్కర్ గారికి వినయ్ భాస్కర్ గారికి అదేవిధంగా మరి ఈరోజు మైకులలో లేనిది ఇది. అదేవిధంగా ఈరోజు పరకాలలో పెద్ద ఎత్తున హాజరైన మా ఆడబిడ్డలకు, అన్నదమ్ములకు, ఎండకు తట్టుకోలేక నీడకు కూర్చున్న ఆడబిడ్డలకు కూడా ప్రత్యేకంగా అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం. ఇగో ఇది ఒక కాగితం పట్టుకొని వచ్చిన నేను, బాండ్ పేపర్. ఇది నాది కాదు, మీ ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారు పరకాల ప్రజలకు వంద రూపాయల స్టాంప్ కాగితం మీద రాసిచ్చిన పేపర్. సౌత్ ఒకసారి ఇన్నోరు మర్చిపోయినట్టున్నారు.